ఈరోజు ఈరోజు నంది విగ్రహం నుంచి షా హైవే మీద షాపులు డోర్ టు డోరు నరసింహన్న గారు, కృష్ణన్న గారు, మా కౌన్సిలర్లు, గతంలో ఇద్దరున్న కౌన్సిలర్లు, ఈ నిన్నటి వరకు పదహారు మంది అయినాం మేము. మరియు వార్డు లీడర్లు, యూత్ యూత్ కాంగ్రెస్ వాళ్ళు మొత్తం మంది దాదాపు దాదాపు ఒక ఐదు వందల మందితోటి మేము, అంటే గతంలో ఎవ్వరు కూడా చేయనటువంటి ర్యాలీ ఈరోజు బ్రహ్మాండంగా షాప్ టు షాప్ తిరిగినాము. ప్రతి షాప్ వాళ్ళు నరసింహన్న గారు వెళ్తే అనూహ్య స్పందన వచ్చింది. అంటే దీనికి దీనికి ఆ స్పందనతోటే మాకు తెలిసిపోయింది జీవన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు అని చెప్పి మాకు తెలిసిపోయింది. మరియు ఐదు గ్యారంటీల స్కీమ్ కూడా ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. నిన్ననే మొత్తం రైతు బంధు పైసలు పడ్డాయి, అందరికీ పైసలు పడ్డాయి. సో జీవన్ రెడ్డి గారిని అత్యధిక మేరతో గెలిపించాలని చెప్పి కోరుతున్నాము. Thank you.
Congress.